సంక్రాంతి పండుగ అనగానే మనకు గుర్తొచ్చేది ముత్యాల ముగ్గులు, హరిదాసుల కీర్తనలు, పిండి వంటలు. వీటికి తోడు పండుగ సందర్భంగా పతంగులు ఎగరేయడం కూడా ఆనవాయితీ. అయితే పతంగులు ఎగరేసేందుకు సీసం పౌడర్తో తయారు చేసిన మాంజాను విరివిగా వాడడం అందరినీ ఆందోళనకు గురిచేస్తోంది. ఈ మాంజా మూలంగా పక్షులు చనిపోవడంతో పాటు రోడ్డుపై వెళ్లే వారికి కూడా ప్రమాదం పొంచి ఉంది. దీంతో చైనా మాంజాను నిషేధించినప్పటికీ మాంజాను బహిరంగంగా ఇటీవల కాలంలో ఆన్లైన్లో కూడా విరివిగా విక్రయిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు. సంక్రాంతి సమీపిస్తుండటంతో పిల్లలు పెద్దలు పోటాపోటీగా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. మన గాలిపటంతో ఇతరుల గాలిపటాన్ని తెగ్గొస్తే అదో సరదా. అయితే ఆ సరదా తీరాలంటే దానికి మాంజా కావాలి. ఈ మాంజాలతో ఒకరి సరదా మరొకరి ప్రాణాల మీదకు తెస్తోంది. సాధారణంగా మాంజా తయారీలో సీసం పౌడర్ని వినియోగిస్తూ ఉంటారు. చైనీస్ మాంజా అంటే నైలాన్, సింథటిక్, గాజు పూత పూసిన దారం. ఇది పదునుగా ఉండడం వల్ల మెడకు, ముఖానికి తగిలితే తీవ్ర గాయాలవడంతో పాటు ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. పక్షులు సైతం వీటికి చిక్కుకుని తీవ్రంగా గాయపడి చనిపోతాయి. పతంగులు తెగిపోవడంతో మాంజా రోడ్లపై వేలాడుతూ ఉంటుంది. దీనివల్ల ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకి గురవుతున్నారు. గమనించకుండా వెళ్ళినప్పుడు ఆ మాంజా నేరుగా వాహనదారుడి మెడకు చుట్టుకుని ప్రమాదాలకు కారణమవుతోంది. మాంజాతో జరుగుతున్న ప్రమాదాల్ని దృష్టిలో పెట్టుకుని జాతీయ హరిత ట్రిబ్యునల్ ఎన్జీటీ దేశవ్యాప్తంగా మాంజాలపై నిషేధం విధించింది. గాజు సీసం పౌడర్తో తయారు చేసే చైనా మాంజా, కాటన్ మాంజా, నైలాన్ మాంజాల్ని ఎన్జీటీ నిషేధించింది. చైనా మాంజాపై నిషేధం ఉన్నప్పటికీ పలువురు గుట్టుచప్పుడు కాకుండా వీటిని అమ్ముతున్నారు. చైనా నుంచి ఈ మాంజాను దిగుమతి చేసుకుని దొంగతనంగా అమ్ముతున్నారు. ఈ నేపథ్యంలో చైనా మాంజాను విక్రయిస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ హెచ్చరించారు. మాంజాను విక్రయించినా, అక్రమంగా నిల్వ ఉంచినా క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని స్పష్టం చేశారు. చైనా మాంజా విక్రయాలపై సమాచారం ఉంటే Hyderabad police WhatsApp number nine four nine zero six one six triple five లేదా డయల్ హండ్రెడ్కు తెలపాలని సిపి కోరారు.
చైనీస్ మాంజా ఈ పతంగుల కోసము ప్రజలు, యూత్ అందరూ కూడా వాడుతుంటారు. దానివల్ల పర్యావరణానికి, పక్షులకి, మనుషులకి అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం చేయడం జరుగుతుంది. ఈ చైనీస్ మ్యా మాంజా అనేది ఒక నైలాను, ఒక సింథటిక్ దారంతోనే ఇది ఒక తయారు చేయడం జరుగుతుంది. దీనివల్ల చాలా అంటే చాలా నష్టం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల పదహారులోనే ఈ యొక్క చైనీస్ మాంజాన్ని నిషేధించడం జరిగింది. సో ప్రజలందరూ కూడా కోరుతున్నాను, మీరు నూలు దారంని వాడాలి, దాన్నే ప్రోత్సహించాలని చెప్పి నేను హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫు నుంచి కోరుతున్నాను.
పండుగ వేళ పతంగులు ఎగరేయడం సంప్రదాయమే అయినా ఇతరుల ప్రాణాలతో చెలగాటమాడడం సరికాదు. చైనా మాంజా మట్టిలో కరిగిపోకుండా కాలుష్యానికి కారణమవుతుంది. కాటన్ దారాలతోనే పతంగులు ఎగరేద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. Bureau report, Doordarshan news.